దేవుని మూలగా పిలువబడే ఈ కొత్తపల్లె గ్రామం నుంచే ప్రచారం ఆరంభించడం అనేది ఒక ఆనవాయితీగా, ఒక సాంప్రదాయంగా వస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి మరొకసారి మీ అందరి ఆశీర్వాదం కోసం మన ఊరు నుంచే ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని కూడా తెరలేపామని చెప్పడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని మన కొత్తపల్లె గ్రామం నుంచి ఎప్పుడు మొదలుపెట్టినా సరే విజయడంకా మోగించుకుంటూ మనం గెలుస్తూ వచ్చాం. మరి ఈసారి కూడా అదే విధంగా ఇక్కడ నుంచి ప్రారంభించాం. మరి ఖచ్చితంగా ఈసారి కూడా మంచి మెజార్టీతో విజయం సాధిస్తామని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదని చెప్పడానికి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన కొత్తపల్లె గ్రామం గురించి మీరు చూశారు. మన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అయితే మన కొత్తపల్లె గ్రామానికి సంబంధించి కొన్ని పనులు ఒక మొదటి 3 సంవత్సరాల్లో ఏమీ చేయలేనటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. గ్రామంలో కూడా మొదటి 3 సంవత్సరాలు ఎన్ని నిధులు మేము ఇస్తామని చెప్పినా సరే అప్పుడు ఆ పనులు చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితి. ఏ పక్కన ఊర్లలో కోట్ల రూపాయలు పనులు చేస్తున్నా సరే పక్కన ఊరు వాళ్ళు మాకు ఈ పని చేయి ఆ పని చేయి అని చెప్పేసి వాళ్ళు అడిగి చేపించుకుంటున్నా సరే మన గ్రామానికి మేము ఎన్నిసార్లు చెప్పినా సరే వర్కులు చేయండి అన్నా, లేకపోతే ఈ రోడ్లు కావాలంటే ఇంత డబ్బు వస్తుంది తీసుకోండి, గ్రామాన్ని బాగుపరచుకోండి అని చెప్పినా సరే ఆ రోజు పట్టించుకున్న దాఖలాలు లేవు. కనీసం ట్యూబ్ లైట్లు కానివ్వండి, స్ట్రీట్ లైట్లు కానీ వేపినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు పక్కన ఉన్నటువంటి పెద్ద కొట్టాల్లో దాదాపు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయలు రోడ్లు వేసుకుంటే మన కొత్తపల్లె గ్రామంలో ఒక్క రోడ్డు కూడా వేయనటువంటి పరిస్థితి. పక్క ఊర్లలో డెవలప్మెంట్ జరుగుతుంటే మన ఊర్లో కానరానటువంటి పరిస్థితి. ఆఖరికి భీమవరం కొత్తపల్లె బిల్లలాపురం రోడ్డు 3.5 కోట్ల రూపాయలతోటి మేము తీసుకొస్తే ఆ రోడ్డు కూడా వద్దన్నటువంటి పరిస్థితి. అయినా సరే గ్రామ అభివృద్ధికి కంకణం కట్టుకొని ఖచ్చితంగా ఆ రోడ్డు వస్తే చాలా మంది రైతన్నలందరూ కూడా బాగుపడతారు. ఆ రైతన్నలలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉండొచ్చు, వైసీపీ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఇంకొక పార్టీ వాళ్ళు ఉండొచ్చు. కానీ పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఆ రోడ్డు 3.5 కోట్ల రూపాయలతోటి ఆ రోడ్డు వేయడం జరిగింది అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మరి ఈ యొక్క మనకి మీకు తెలుసు, ఇక్కడ కొత్తపల్లె గ్రామంలో నాయకుల యొక్క మార్పు జరిగింది. మన పార్టీ నాయకులు ఇప్పుడు కొత్తగా వచ్చిన తర్వాత కేవలం మనం ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాల కాలంలోనే ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దాదాపు కొత్త కొత్తపల్లికి సంబంధించి 2 సచివాలయాల్ని 80 లక్షల రూపాయలతోటి ఓపెన్ చేయడం జరిగింది. మనబడి నాడు నేడు కింద మన కొత్తపల్లి గ్రామ స్కూల్ని, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ని దాదాపు 33,38,000 రూపాయలతోటి నాడు నేడు కింద అభివృద్ధి చేసిన పరిస్థితి. అలాగే పక్కనున్నటువంటి మజూరా గ్రామం సుగాలిమెట్టలో కూడా మరో 21 లక్షల రూపాయలతోటి స్కూళ్ళు తయారు చేసినాం. ఈ యొక్క 2 సంవత్సరాల్లోనే, ఎందుకంటే మొదటి 3 సంవత్సరాల్లో రోడ్లు ఏమన్నా సరే పట్టించుకోని పరిస్థితుల్లో కేవలం ఈ యొక్క సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లో మనం వచ్చింది, మళ్ళీ మన వాళ్ళు వచ్చిన తర్వాత కొత్తగా చేరిన తర్వాత 87 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేసినామని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాం. అలాగే గ్రావెల్ రోడ్లు కూడా కావాలని చెప్పేసి 14 లక్షల రూపాయలతోటి రైతన్నల కోసం గ్రావెల్ రోడ్లు కూడా వేయించినటువంటి పరిస్థితి. అలాగే సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, కాలువలు దగ్గర దగ్గరగా 34,03,000 రూపాయలతోటి వేపించినటువంటి పరిస్థితి. నీటి కోసం 2,70,000 ఖర్చు పెట్టేసి నీటి పైప్ లైన్ వేపించినటువంటి పరిస్థితి. అంటే మొత్తం కలిపి 2,72,00,000 రూపాయల పనులు కేవలం ఈ యొక్క 2 సంవత్సరాల కాలంలోనే చేశామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు కూడా తయారు కావడానికి వచ్చాయి. మరి ఎందుకు ఆలస్యమైందనేది మీ అందరికీ తెలుసు. కానీ దాన్ని కూడా పూర్తి చేసి దాదాపు 44 లక్షల రూపాయలతోటి మన గ్రామానికి అంకితం చేయబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే హెల్త్ సెంటర్లు, వెల్నెస్ సెంటర్లు అంటారు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కూడా 35 లక్షల రూపాయలతోటి 2 హెల్త్ క్లినిక్లు మన గ్రామంలో కట్టబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.